స్వరము వినును. నాయి కాని గొర్రెలు వేరేవి కలవు, వాటిని కూడా చేర్చి దారిని పెట్టి నా చెంతకు వారిని పిలిచి ఉన్నాను. ఇదిగో మందొకటే, కాపరి ఒకడే అని నువ్వు సెలవిచ్చిన దేవా, నీ కుమారుడికి శరీరమును తిని నీ కుమారుడు రక్తమును తాగిన సంఘాలు అనేకమని ఉన్నాయి. రొట్టెలో మార్పు లేదు ప్రభా, రక్తములో మార్పు లేదు. మనుషుల ఆలోచనలో మార్పులతో ఉంటారు. అటు మార్పులు ఉన్నవారు ఆలోచనలు విడిచి ప్రభా సత్యవాక్యమును చేతపట్టి ఆకాశములో జ్యోతుల వలె ప్రకాశింపజేయగలిగే ధన్యత దయచేయమని అడుగుతున్నాను. ప్రభా సాయిప్రియ అని పెట్టి మరొకసారి నీ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. లోకమనే చదువుని జయించున్నది ప్రభా. నర్సింగ్ రిజల్ట్ వచ్చి అనే పాస్ అయ్యి ఉన్నది, అందరి బట్టి మీ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. వారు ఏ గురుకు చేరాలని నిర్ణయిస్తావో నీ నిర్ణయ ప్రకారంగా గురుకు చేరేటట్లుగా సహాయం చేయండి. అలాగే సంఘములో ఉన్నవారిని అందరినీ మీరు జ్ఞాపకం చేసుకుంటున్నందుకు మీ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. కోడి తన పిల్లల్ని తన రెక్కల చాటును కాచి భద్రపరిచినట్లుగా వీరందరినీ మీ రెక్కల కాచి భద్రపరిచి ఆయుష్ ఆరోగ్యమును అనుగ్రహింపజేస్తున్నా. విశ్వానికి వెలిగిన తనని కుమారు లోకానికి వెలిగి ఉన్నాడు కనుక మీ రెండు వెలుగులు ఈ సంఘం మీద ప్రకాశింపబడేటట్లుగా సహాయం చేయండి. నేను సువార్త విషయంలో అద్భుతమైన ఆశ్చర్యమైన కార్యమును చేసి మా పక్షంగా కాదు ప్రభా, నా పక్షంగా ఉన్నావని నిరూపించి ఉన్నావు. అందుని బట్టి మీ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. నీ కృపా కనికరమును తోడుగుంచి అద్భుత ఆశ్చర్య కార్యమును గురించి ప్రభా ఆశ కలిగే ప్రాణమును తృప్తిపరుచున్నా. ఉదయకాలమున ప్రభా చిన్న ఇది కూడా ప్రభా చిన్నబాబు చెబుతూ ఉన్నాడు, దేవుడు సహాయం చేస్తున్నాడు, మీ పక్షంగా ఉన్నాడు. ఈరోజు ఉదయకాలం నేను భయంకరమైన వర్షం, మీరు ఇచ్చిన రెయిన్ కోట్లు వేసుకొని మేము వేరే దగ్గర ప్రార్థనకి వెళ్తున్నామని చెప్పి ఉన్నాడు. అందుని బట్టి మీ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను ప్రభా. మహిమా ఘనత మాకు కాదు, ఇదిగో మమ్మల్ని ఏర్పాటు చేసుకున్న నీ నామమును బట్టి తండ్రికే మహిమా ఘనత ప్రభావులు కలుగునుగాక. నీ కృపా కనికరమును తోడుగుంచండి. సంఘములున్న యవనస్తుని యవనరాలను జ్ఞాపకం చేసుకోండి, చిన్నపిల్లలను జ్ఞాపకం చేసుకోండి, మధ్య వయసు కలిగిన వారిని జ్ఞాపకం చేసుకోండి. ఇది కూడా ప్రభా వివాహముల కొరకు ఎదురు చూస్తున్న వారికి, నీ చదువు విషయంలోని విజయముల కొరకు ఎదురు చూస్తున్న వారికి, ఉద్యోగం కొరకు ఎదురు చూస్తున్న వారి విషయంలో సహాయం చేయండి. ద్వారములు తెరమని అడుగుతున్నా. సంఘములను విధవరాల పక్షముగా వ్యాజ్యమాడమని అడుగుతున్నాను. నీ కృపా కనికరమును తోడుగుంచండి. ఎవరికి ఏ సమస్యలు ఉన్నాయి సమస్యల నుండి విడిపించగలిగిన దేవుడు నీవై ఉన్నావు. ఈరోజు ఎంవి రమణ గారి కుటుంబం మొత్తం సంఘంలో లేదు ప్రభా, ఎక్కడికి వెళ్ళారో ఇదిగో తెలియదని చెప్తూ ఉన్నది సుజాత. ప్రభా ఎంవి రమణ గారి తన భార్యని ఇదిగో ప్రభా మెరిసిని జ్ఞాపకం చేసుకోమని అడుగుతున్నాను. వారి బిడ్డను జ్ఞాపకం చేసుకోండి. ఏ పని నిమిత్తం ఎక్కడికి వెళ్ళి ఉన్నారో నువ్వు ఎరిగి ఉన్నావు కనుక సమస్తమును నీ చిత్తమును వారి పట్ల జరిగించానని కృపా కనికరమును వారికి తోడుగా ఉంచండి. ఇది కూడా ప్రభా సేవకుడికి తెలియదు ఎక్కడికి వెళ్ళారో చెప్పకంటే వెళ్ళి ఉన్నారు. అయినప్పటికీ కూడా ప్రభా ఇంటి మొత్తం ఒక దినమున ప్రభా సంఘములో లేని రోజు లేదు, ఈ దినమున లేరు. కాబట్టి ప్రభా అడిగితే నిన్నటి నుండి లేరు ఇంట్లో నన్ను చెప్తూ ఉన్నారు కనుక నీవే సహాయం చేయండి. నీ కృపా కనికరం వారికి తోడుగా ఉంచండి. మీ ఆత్మను నింపండి, ఆత్మకార్యము జరిగించండి ప్రభా.
బయట ఉన్న అనేక మంది జనాంగాల సత్యాన్ని తెలియక ప్రభా, తినడానికి తిండి లేక, కట్టుకోవడానికి బట్టలు లేక, ఉండడానికి స్థలం లేక ఆకలితో అలమటించిపోతున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకుని, వాహనాల ప్రయాణం చేయించిన బిడ్డలను జ్ఞాపకం చేసుకుని, విధవరాలను జ్ఞాపకం చేసుకుని, పరదేశాన్ని జ్ఞాపకం చేసుకొని, వ్యభిచారాలను జ్ఞాపకం చేసుకుని, హాస్పిటల్లో రోగులు ఉండే ప్రారంభ స్థితిలో మృత్యుతో పోరాడుచున్న వారిని జ్ఞాపకం చేసుకోండి. చెరసాలలో బంధింపబడిన బిడ్డల కొరకు ప్రార్థన చేస్తున్నాను. వాళ్ళ పక్షంగా వ్యాజ్యమని న్యాయమని చేకూర్చమని కృపా కనికరములు వారికి మాకు అందరికీ తోడుగా ఉంచి వినగలిగిన హృదయాన్ని వీరికి దయచేయమని నజరేయుడని యేసుక్రీస్తు నామమున, వినగలిగిన బుద్ధి దయచేయమని నజరేయుడని యేసుక్రీస్తు నామమున ప్రార్ధన చేయుచున్నాము తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం.